హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నేను షిరిడి వెళ్ళేటప్పుడు Train Journey video అండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తేనే నా వీడియోస్ కాస్త ముందుకెళ్తాయి, నాకు కూడా ఇంకా వీడియోస్ తీయాలని ఉంటుంది. అలాగే నేను షిరిడి వెళ్ళేవి, శనిశంకపూర్ వెళ్ళేవి అవి కూడా వీడియోస్ పెడతాను, చూస్తూ ఉండండి. ఇంకా మాకైతే రైల్వే స్టేషన్ చాలా దగ్గరండి, మనిషికి 10 రూపాయలు తీసుకుంటారు. లగేజ్ లేకపోతే మనం నడుచుకుని వెళ్ళిపోవచ్చు. ఇంకా ట్రైన్ అయితే రాలేదు. మామ అయితే వాటర్ లేవని చెప్పేసి వాటర్ తేడానికి వెళ్ళారు. వాటర్ టిన్ 10 లీటర్స్ అయితే టిన్ అయితే పట్టుకుని వచ్చేసారండి. ఇంకా ట్రైన్ అనౌన్స్ చేయలేదు. ఇంకా ఒక 5 నిమిషాలు పోతే అనౌన్స్ చేశారు ట్రైన్ అయితే S1లో పెట్టారని. షిరిడి సాయి ట్రైన్ అండి ఇది. లక్ష్మీవారం టు లక్ష్మీవారం ఉంటుంది వైజాగ్ నుంచి షిరిడికి. ఇంకా మా అక్కల ఫ్యామిలీ, మా అక్కల అల్లుడు, మా అక్కల పాప, మా తమ్ముడు పాప అంటాను నేనైతే. వాళ్ళ ముగ్గురు ఫ్యామిలీస్ అయితే బయలుదేరాము. ఫ్యామిలీస్ వెళ్తే చాలా బాగుంటుంది కదా, చూస్తున్నారా? అదేనండి షిరిడి సాయి ట్రైన్ అయితే. మేమైతే ఏసీ బోగి తీసుకున్నాము. ఇంకా జనరల్ తీసుకుంటే టాయిలెట్ గట్టా బాగోదంట. ఏసీ నేను ఫస్ట్ టైం ఎక్కడమండి, నేను ఇప్పుడు వచ్చి ఎక్కలేదు. పైగా నేను ఇంత లాంగ్ జర్నీ చేయడం ఇదే ఫస్ట్ టైం, దూరంగా వెళ్ళడం కూడా ఇదే ఫస్ట్ టైం కూడా. చూస్తున్నారా, మా అక్క అయితే మనవడితో ఒక మనవడు ఆట ఆడిస్తున్నాడు మా అక్కకైతే. ఇక చూస్తున్నారండి, భలే అల్లరోడు మా మనవడైతే. ఫ్యామిలీతో వెళ్ళడం చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఇంకా మా మాయతో వెళ్ళడం ఇంకా హ్యాపీ అనిపించింది నాకైతే. ఎందుకంటే వాళ్ళ డిపార్ట్మెంట్ కదా, సెలవులు ఉండవు ఎప్పుడో కానీ జర్నీ చేయడం ఆయనతో. ఇంత లాంగ్ జర్నీ ఫస్ట్ టైం అండి మా మాయతో చేయడం నేనైతే. చూస్తున్నారా కృష్ణానది, మా తమ్ముడైతే చూపించాడు ఎక్కడి వరకు నిండిపోయిందో. చాలా బాధ అనిపించింది, చాలా ఎక్కువగా ఉన్నాయండి వాటర్ అయితే. మనం చూసాం కదా యూట్యూబ్లో ఇంకా వార్తల్లో ఎంత విజయవాడ నిండిపోయిందో. చూస్తున్నారండి. నేనైతే రూపాయి కాయిన్ కూడా వేశాను. మా మనవడు ఆడిస్తున్నది మా యొక్క. వీడితో ట్రైన్లో ఒక ఆట ఆడుకున్నారండి. ఇదిగోటి ఇంకా మా అక్క, మా బాబు, మా పాప, మా చిన్నోడు మీదకెక్కిపోయాడు. ఇంకా చిల్లర తిండ్లు తీయడం ప్రారంభించారండి. ఇంకా చిల్లర తిండ్ల కోసం ఒక విషయం చెప్పవలసిందే. మా అక్క అయితే ఎందుకు ఇవన్నీ పట్టుకొని వచ్చారని చెప్పేసి ఇవన్నీ ఎందుకు అని అన్నారు మా అక్క. కానీ రిటర్న్ వచ్చినంత వరకు ఈ చిల్లర తిండ్లే మాకు చక్కగా సరిపోయేవి. అలాగని ట్రైన్లో కొనుక్కోలేదు అనుకోకండి, ట్రైన్లో వచ్చినవన్నీ మా పిల్లలు కొంటూనే ఉన్నారు. కానీ నేనైతే మాత్రం ఇవన్నీ పట్టుకున్నాను. చివరి వరకు మాకు రిటర్న్ వచ్చేటప్పుడు కూడా చక్కగా సరిపోయేవి పిల్లలకి అందరికీ. ఈ బ్యాగ్ అయితే పూర్ణ మార్కెట్లో తీసుకున్నానండి, 70 రూపీస్. నాకు ప్రసాదాలకి అన్నిటికీ చక్కగా సరిపోయింది ఇదైతే, ఈ బ్యాగ్ అయితే. ఇంకా మా పెద్దోడికి మురిమిచ్చి అంటే చాలా ఇష్టము. మళ్ళా మురిమిచ్చి లేదు కానీ పర్వాలేదు, మురిమిచ్చి అయితే తీసుకున్నాడు మా పెద్దవాడు. ఇన్ని ఉంటుండగానే ఇంకా ట్రైన్లో వచ్చినవన్నీ కొనుక్కొని తింటూనే ఉన్నారు పిల్లలు.
ఇంకా ట్రైన్లో హైదరాబాద్ దాటిన తర్వాత ఇదైతే వడాపావు అటండి తీసుకున్నాడు మా చిన్న పాప, మా అల్లుడు తీసుకున్నారు వడాపావు. చాలా బాగుంది. 30 రూపీస్ అంట. ట్రైన్లో ఇంకా ఏటొస్తున్నా ఇన్ని ఉంటుండి కూడా కొంటూనే ఉన్నారు మా పిల్లలు, మా అల్లుడు, మా పాప.
మామూలు షాప్ అయితే
నాకైతే Train Journey చాలా హ్యాపీ అనిపించిందండి. చూస్తున్నారా, మా చిన్న పాప, మా చిన్న బాబు, మా అక్క లూడో అయితే ఆడుతున్నారు. నాకైతే ఈ లూడో అస్సలు ఇష్టం ఉండదు. మా పక్క కంపార్ట్మెంట్లో పక్క దీంట్లోనే అయితే జల్దీ ఆడుతున్నారండి. ట్రైన్లో ఎవరిని నమ్మకూడదు, కానీ తప్పదు. నాకైతే ఊసిపోక ఇంకా షిరిడి వెళ్ళినంత వరకు ఇలాగ జల్దీ ఫై ఆడుతూనే ఉన్నాము. ఇంకా మధ్యాహ్నం అయితే అయిపోయిందండి. ఇంకా ఇదిగోటి నేనైతే ఇంటి నుంచి అయితే బంగాళదుంప కూర, వైట్ రైస్, పులిహోర పట్టుకున్నాను. చపాతీలతో అయితే ఇంకా టమాటీ చట్నీ అయితే చేశానండి. ఇగోటి ట్రైన్లో అయితే దొరుకుతాయి కానీ చాలా కాస్ట్, ఏమీ బాగోలేవు. తప్పక మరి రెండో రోజు తినవలసి వచ్చింది. కానీ మాకైతే ఈ నైట్ వరకు సరిపోయేవి. నైట్ అయితే చపాతీలు అయితే చేశాను కదా, చపాతీలు అయితే అందరం టిఫిన్ చేసేసాము.
మాకిద్దరికి
నేనైతే ఏసీ ఫస్ట్ టైం ఎక్కడమండి ఏసీ భోగి, ఎందుకంటే ఏసీ ఎక్కడమే మంచిది అనిపించింది. మన జనరల్ అయితే ఇంత ఇదిగా ఉండదంట ట్రైను, ఇది కాబట్టి చాలా నీట్గా ఉంది. మాకైతే మాత్రం చాలా నచ్చిందండి. మనిషికైతే 1545 రూపాయలు తీసుకున్నారు. మాకైతే ట్రావెలింగ్ ఖర్చులే 16,000 అయిపోయేవి అలాగను. ఇగోటండి మా అల్లుడు, మా పెద్దవాడు. ఇంకా షిరిడి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్ మేము. సాయినాథ్ మహారాజ్ కి జై. ఆ సాయి కృప అందరి మీద ఉండాలి. అలాగే షిరిడి యాత్ర కూడా వీడియో పెడతాను, ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్.